హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా ఇన్స్టెంట్గా బూరెలు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. దానికోసం మిక్సీ జార్లోకి కొంచెం పచ్చి కొబ్బరి, గ్రీన్ ఇలాచి, బెల్లం మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండున్నర వంతు వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే రెండున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లం మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. బెల్లం, పచ్చి కొబ్బరి కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వేయించిన రవ్వ తీసుకుంటున్నాను, ఉప్మా రవ్వ. అది కూడా యాడ్ చేసి దగ్గర పడే వరకు కలుపుకున్న తర్వాత ఈ విధంగా లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బూరెల పైన లేయర్ కోసం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి, చిటికెడు ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోండి. సరిపడా నీళ్లు వేసుకొని బ్యాటర్ అంతా కూడా మంచి కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోండి. మరీ పల్చగా కలుపుకోకండి, లేయర్ అనేది కొంచెం తిగ్గానే ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి బూరెల్లోకి స్టఫ్ అంతా కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉండలు చుట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాటర్లో ఒక్కొక్క ఉండ డిప్ చేసుకొని ఈ విధంగా స్పూన్తో డిప్ చేసుకున్న తర్వాత కోట్ చేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కూడా తీసేసిన తర్వాత మరుగుతున్న నూనెలో వేసుకొని కదపకుండా ఒక నిమిషం పాటు వేయించుకోండి. రెండు పక్కల కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూపించిన విధంగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసుకోండి. ఈ బూరెలు అయితే మనం మైదా అది వాడట్లేదు కాబట్టి కొంచెం క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉంటే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video. See you in the next video.